Kaloji Narayana Rao గారు 1953లో స్వాతంత్ర్యానంతరం రాసిన కవిత ఇది. స్వతంత్ర్యం వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయి, స్వదేశీ పాలకుల చేతుల్లో పరిపాలన ఎలా ఉందో ఈ కవితలో చెబుతున్నాడు. శీర్షిక ఎవరనుకొన్నారు ఇట్లౌనని. ఎవరనుకొన్నారు ఇట్లౌనని ఎవరనుకొన్నారు? వానాకాలములోనూ చేనులెండిపోతాయని, మండే వేసవిలో వలె ఎండలు కాస్తుంటాయని ఎవరనుకొన్నారు? ఇట్లౌనని ఎవరనుకొన్నారు? సత్తా రాగనే కన్నులు నెత్తికెక్కిపోతాయని, త్యాగులు సైతం గడియలో భోగులయ్యిపోతారని ఎవరనుకొన్నారు? ఇట్లౌనని ఎవరనుకొన్నారు? త్రివర్ణ పతాక ఛాయలో త్రిశంకు స్వర్గం గలదని, అరచేతిలో స్వర్గం చూస్తూ నరకములో పడతామని ఎవరనుకున్నారు? ఇట్లౌనని ఎవరనుకొన్నారు? వెర్రి తలల విజ్ఞానమే వినాశనం తెస్తుందని, అనువు చిట్లి బ్రహ్మాండమే అంతరించిపోతుందని ఎవరనుకొన్నారు? ఇట్లౌనని ఎవరనుకొన్నారు? స్వాతంత్ర్య దినోత్సవము శ్రద్ధలేని తద్దినమని, తెల్ల ఖాది తెరచాటున నల్లబజారు నాటకమని, దేశోద్ధారణమంతయు వేషాలని మోసాలని ఎవరనుకున్నారు? ఇట్లౌనని ఎవరనుకొన్నారు? కాంగ్రెస్వాదుల చేతనే గాంధీయుజం చస్తుందని, మన కూతల మన చేతల మార్క్సిజం వస్తుందని ఎవరనుకున్నారు? ఇట్లౌనని ఎవరనుకున్నారు? కంట్రోల్ అనగానే సరుకులు కనబడకుండవుతాయని, నిండిన గోదాముల ముందట తిండిలేక చస్తామని ఎవరనుకున్నారు? ఇట్లౌనని ఎవరనుకున్నారు? చేతకు సిద్ధాంతానికి చీమ ఏనుగు తేడాయని, వట సావిత్రీ వ్రతము వారకాంత చేస్తుందని ఎవరనుకున్నారు? ఇట్లౌనని ఎవరనుకున్నారు?